చెనార్తి తెలంగాణలో ఒక వార్త వచ్చింది బీసీల జనాభా రెండున్నర కోట్లపైనే బీసీల జనాభా రెండున్నర కోట్లపైనే ప్రాతినిధ్యం మాత్రం పది ఇరవై శాతమే మెజార్టీ కులాలు గొల్లా కుర్మా ముదిరాజు పద్మశాలి గౌడు మును కాపు మెజార్టీ కులాలు గొల్లా కుర్మా ముదిరాజు పద్మశాలి గౌడ మును కాపులే ఈ కులాలకు దక్కిన ప్రాధాన్యం అంతంతే ఈ ఆరు కులాలు మొత్తం ప్రాతినిధ్యం కలిపిన రెడ్లకన్నా తక్కువే బీసీలో లోపించిన చైతన్యమే రెడ్లకు వరం అందుకే అన్నింటా దేహవ ఇప్పటికైనా బీసీ కులాలు మేల్కొంటే ఓకే లేదంటే మళ్ళీ రెడ్లకు దాసోహం తథ్యం వారికి రాజకీయ బానిసలుగా మారడం ఖాయం ఇక్కడ బీసీలకు ఏం చెప్తున్నా మన ఓట్లు మనం వేసుకోకుండా ఓట్ల వాళ్ళకి ఇస్తున్నాము రెడ్లకు వేసి మనం ఏం చేస్తున్నామంటే పోయి సార్ మా సంఘభవనం జాగా కావాలి మన సంఘభవనం గొడవడుకునే జాగా కావాలని మనం కొట్లాడుతున్నాం మనం కొట్టాడాల్సింది మన సంఘ భవనం కోసం కాదు మనం ఆ అసెంబ్లీలో సీట్ల కోసం కొట్టాడాలి ఇక్కడ మొత్తం బీసీ కులాలకు చెప్తున్నాం మొత్తం బీసీ కులాలకు ఏం చెప్తున్న అంటే ఇక్కడ నుంచి అయినా సరే ఇప్పుడైనా మనలో చైతన్యం రాకపోతే ఒక తరం వేస్ట్ అయిపోతుంది శాశ్వత బాధ్యతలకు వెళ్ళిపోక తప్పదు కాబట్టి ఇప్పుడు ఇక్కడ నుంచి వెళ్ళి బీసీ కులాలు ఇక్కడ మెజార్టీ కులాలు ఏం చెప్తున్నారు గొల్ల కుర్మ ముదిరాజు పద్మశాలి గౌడు మునూరు కాపులు ఈ మెజార్టీ కులాలు ఈ మెజార్టీ కులాలు కనుక ఏకమైతే చైతన్య మధ్యమైతే మొత్తం బీసీ కులాలకు న్యాయం జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి నేను బీసీల కులాలకు ఏం చెప్తున్నానంటే అంటే ఈ బీసీలకు రాజ్యాధికారం రావాలంటే మనం కత్తులు కట్టలు పడుకొని యుద్ధం చేసే అవసరం ఏ లేదు మన ఓటు మనం వేసుకోవాలి కాబట్టి ఇక్కడ నుంచి వెళ్ళి బీసీ బిడ్డను అనుకునే ప్రతి ఒక్కరు నేను ఒక పద్మశాల బిడ్డగా అయిపోతున్నా నేను బీసీని అనుకునే ప్రతి ఒక్కరు బీసీలకే ఓట్లు వేయాలి ఓట్లు వేస్తే రాజ్యాధికారం వస్తుంది దాని తర్వాత హక్కులు వస్తాయి మన ఓటు మనం వేసుకోకుండా